అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతయు దేవుడు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి ఉన్నాడు. ఎన్నో పర్యాయాలు, ఎన్నో బలహీనతల నుంచి, యాక్సిడెంట్ల నుంచి, మరణాపాయ స్థితుల నుంచి మనల్ని కాపాడి, మన ఆర్థిక పరిస్థితుల్ని మెరుగుపరిచి, దేవుడు మన పట్ల ఎన్నో మేలులు చేసి మనల్ని సజీవులుగా ఉంచినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎలా మన వైభవంగా ప్రార్థన చేస్తూ దేవునితో ప్రారంభించాలని ఈ యొక్క ముప్పై ఒకటో తారీఖు చివరి రోజున మనం ప్రార్థన చేసుకుందామండి. నెక్స్ట్ నూతన సంవత్సర వాగ్దానాల కొరకు మరి ఆరాధనలో జయకరంగా జరుగులాగున ప్రార్థనలో ఏకీభవించండి ప్రతి ఒక్కరూ. దేవుడు మీ కుటుంబం పట్ల ఆశ్చర్యకార్యములు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అద్భుతాలు చేయులాగున ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడివై ఉన్న నా దేవ, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. గడిచిన నా తండ్రి సంవత్సరం అంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచాము నా తండ్రి. కూడి ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలు కుటుంబాల్లో చేసిన మేలులు బట్టి నా తండ్రి, వారి పక్షాన నా తండ్రి నువ్వు చేసిన కార్యములు బట్టి నాయన, వారి నాయన మరణాపాయ స్థితి నుంచి నాయన నువ్వు లేవనెత్తిన దేవుడవై నువ్వు నమ్ముచున్నావు నాయన. ఆయన మమ్మల్ని అందరినీ భద్రపరిచి ఉన్నావు కాబట్టి సజీవులుగా ఉంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులయ్యే. ఎంతోమంది గతించిపోయినప్పటికీ నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరుస్తూ మమ్మల్ని నిలబెట్టుకున్న దేవుడవు నాయన. నీ సన్నిధిలో మేము ప్రార్థన చేయుటకు నాయన, నా తండ్రి కృతజ్ఞతాస్తుతులు అర్పించుటకు నాయన, నువ్వు చేసిన ఉపకాలంలో ఏది మరవకుండా ఉన్నట్లు సహాయం దయచేయండి ప్రభా. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంగా వైభవంగా నా తండ్రి నీతో నా తండ్రి ఆయన ఆనుకొని ప్రార్థన చేసి నా తండ్రి మేలుకరమైన జీవితాన్ని మేము అనుభవించాలంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నువ్వు చేసిన యొక్క మేలులు బట్టి నీకు సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు మేము అర్పించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు నాయన. నా తండ్రి మేము పాపములో జీవిస్తున్న వారము నా తండ్రి, పాపములో జన్మించాం, పాపములో బ్రతుకుచున్నాం. కానీ ప్రభా మేము పాపములో మరణించిపోకూడదు నా తండ్రి. మా కాలగతులు నీవశమై ఉన్నాయి నా తండ్రి. నువ్వు నాయన మమ్మల్ని మరణాల నుంచి తప్పించగలిగిన దేవుడు ప్రభా. ఎన్నో యాక్సిడెంట్ల నుంచి తప్పించిన దేవుడు ప్రభా. లేవలేని స్థితిలో నా తండ్రి భయంకరమైన నా మరణకర రోగము వచ్చినప్పటి నుంచి విడుదలను అనుగ్రహించిన దేవుడు అయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆర్థిక పరిస్థితులను ప్రభా మెరుగుపరచండి నాయన. అప్పుల బాధలతో బాధపడుచున్న తండ్రి, ఈ లోక సమస్యలను నా తండ్రి జయించలేక ఎంతోమంది వారి జీవితాలను ముగించుకున్న వారిని మేము చూసి ఉన్నామయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏ బిడ్డలకు కూడా అలాంటి నిర్ణయాలు తీసుకోకుండా అపవాది చేతిలో వారి చిక్కుబడకుండునట్లు ప్రభా నా తండ్రి, సంహారకుడు ప్రతి గృహాన్ని నా తండ్రి దాటిపోవులాగున నీ సిలువ రక్తాన్ని ప్రోక్షింప చేయగలిగిన దేవుడవు నీవే ఉండావయ్యా. నీకు వందనాలు, నీకు స్తోత్రములు. ఎంతో విశ్వాసము కలిగిన సన్నిధిలో నాయన ప్రార్థన చేయవారు అలాగే ప్రార్థనా వీరుల వలె ప్రార్థనా ఆయుధము వలె ధరించి నాయన నా తండ్రి నాయన జీవ కిరీటాన్ని, జయ కిరీటాన్ని మేము పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన ఎంతోమంది బిడ్డలకు ప్రభా నాయన గర్భఫలము లేక బాధపడిన వారికి గర్భఫలమును ఇచ్చిన దేవుడు, వారి బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి పిల్లలు పుట్టిన వారికి ఈ సంవత్సరంలో బిడ్డలను ఇచ్చి ఉన్న దేవుడు, ఇంకెవరైతే పొందుకోలేదో వారికి నేను ఆయన మాకును నా తండ్రి నాయన మీకును మాకును మధ్యన దోషములు దాత నా తండ్రి ఆ కార్యములు జరగట్లేదేమో ప్రభా, వారి పక్షమున కార్య జారి కార్యములు జరిగించండి నాయన. గర్భఫలం ఇచ్చిన బిడ్డలకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి, నీకు వందనాలు. వారికి మంచి ఆరోగ్యమునివ్వండి, తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. ఏ బలహీనతలు వచ్చినను ఏసునామం చేత విడుదల దయచేయండి ప్రభా. హరిదైన తిన్న ఆహారం డైజెస్ట్ అవుటకు సహాయం దయచే, ఏ ఇన్ఫెక్షన్స్ వారి దరి చేరకున్నట్లు సహాయం దయచేయండి ప్రభా. తల్లి బిడ్డను క్షేమస్థితి ఉంచండి నాయన. ఇంకా డెలివరీ అయిన వారు ఉన్నారయ్యా, బిడ్డల్ని నాయన ఎటు రీతిగా పెంచుకోవాలి అట్టి జ్ఞానమును వారికి అనుగ్రహించండి. చిన్న వయసు నుంచే వారి బిడ్డలను ఎందు పెంచుకోగల కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడవైన నా దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి మా పని అయిపోయిందనుకున్న వారు ఎంతోమంది ఉన్నారయ్యా. బంధకాల్లో నుంచి నాయన వారిని విడిపించిన దేవుడు, పడిపోయిన స్థితిలో నుంచి వారిని ఉద్ధరించిన దేవుడు, కృంగిన స్థితిలో నుంచి వారిని లేవనెత్తగలిగిన తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. నాయన మేము చే తెలిసి తెలియక చేసిన పాపములన్నీ దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా ఏ పాపములు చేసి ఉన్నామో నా తండ్రి ఆ పాపములన్నీ యేసునామం చేత నా తండ్రి కొట్టివేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి ప్రార్థన మెయిన్ కదా నా తండ్రి, అన్ని విషయంలో నా తండ్రి విశ్వాసాన్ని బలపరుచుకొని నీ సన్నిధిలో ప్రభా నీతో మాట్లాడుట మాకు నేర్పించండి. వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మా హృదయమును శుద్ధీకరించుకొని నీతో మాట్లాడగల కృపను మాకు దయచేయండి. వాక్యము నా తండ్రి ఉదక స్నానముతో మమ్మల్ని శుభ్రం చేసుకో కృపను మాకు అనుగ్రహించండి నాయనా. నీకు వందనాలు స్తోత్రములు నాయన. ఎంతోమంది బిడ్డలు యవనస్తులు ప్రభా నాయన వారి పాత జీవితాన్ని విడిచిపెట్టి నాయన నూతన స్వభావాలు కలిగి నవీన స్వభావం కలిగిన ఆయన నా తండ్రి వారు జీవించే కృపను అనుగ్రహించండి. పాతవి గతించిన ఆయన కొత్తమైనట్లుగా ప్రభా మా యొక్క జీవితాలను ప్రభా యవనస్తుల జీవితాలను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. ఎంతోమంది బిడ్డలు యవనస్తులు ఈ లోకంలో నా తండ్రి పాడైపోయి నా తండ్రి చదువులు నా తండ్రి మధ్యలోనే ముగించి నా తండ్రి ఏమి చేయాలో నా తండ్రి ఆ సబ్జెక్ట్స్ అవ్వక ఎంతో వేదన పడుచున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. వారి పక్షమున కార్యములు చేసి ఉన్న దేవుడు నా తండ్రి నీకు వందనాలు.
నాయన చదువులో వారిని ముందుకు కొనసాగించండి ప్రభా. మంచి ప్రయోజకుల్ని చేయండి ప్రభా. వారిని నీ మీద ఆనుకొనుట వారికి నేర్పించమని కోరుచున్నామయ్యా నా తండ్రి. నాయన మంచి కాలేజీల్లో సీట్ రాలేదని ప్రభా ఎంతోమంది బిడ్డలు యవనస్తులు నా తండ్రి నాయన ఏడ్చి ఉన్నారయ్యా. మందిరంలో నా తండ్రి ప్రార్థించి ఉన్నాము నా తండ్రి. వారి పక్షాన కార్యము చేసావయ్యా. వారు పొందుకున్న నా తండ్రి, వారు ఎక్కడైతే సీటు కావాలనుకున్నారో, ఎక్కడైతే మంచి కాలేజీలు ఉన్నాయో అక్కడ నువ్వు ఆ సీటును ఏర్పాటు చేసిన దేవుడు ప్రభా. నీ దగ్గర నాయన కనిపెట్టినప్పుడు కార్యములు చేసిన దేవుడు ప్రభా. ఎంత గొప్ప దేవుడు నాయన. మా పక్షమున ప్రతిదీ కార్యములు చేస్తున్నావు, కానీ నాయన మేము మరిచిపోయే వారిగా ఉంటున్నాం నా తండ్రి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేకపోతున్నాం. నాడు నా తండ్రి పక్షవాయువు కలిగిన వారిని నా తండ్రి స్వస్థపరిచినప్పుడు యాజకుడి దగ్గరకు వెళ్ళి నాయన నా తండ్రి కనపరచబడి నా తండ్రి మోషే చెల్లించిన కానుకను అర్పించమన్నప్పుడు ప్రభా ఆ పది మందిలో ప్రభా నా తండ్రి ఒక్కరు మాత్రమే వెళ్ళి ఉన్నారు నా తండ్రి. నువ్వు చేసిన మేలుకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి ఒక్క వ్యక్తి మాత్రమే వెళ్ళి ఉన్నారయ్యా. మేము కూడా అలాగే జీవిస్తున్నామేమో ప్రభా. మేము అలా జీవించకూడదు నా తండ్రి నాయనా. నా తండ్రి మా యొక్క హృదయములను ప్రభా సిద్ధపరచుకొని నాయన ఈ యొక్క పాత జీవితాన్ని విడిచిపెట్టి నూతన సంవత్సరంలోకి వెళ్ళుచుండగా నా తండ్రి మా భవిష్యత్తుల కొరకు నాయన, బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, సంఘముల కొరకు, సహవాసముల కొరకు నా తండ్రి, మా యొక్క గ్రామాల కొరకు నా తండ్రి నాయన, జిల్లాలు రాష్ట్రాలుగా నా తండ్రి, దేశవ్యాప్తంగా నా తండ్రి, ప్రపంచవ్యాప్తంగా నా తండ్రి అనేక మంది కొరకు ప్రార్థన విజ్ఞాపనలు యాచనలు చేయగల కృపను అనుగ్రహించమని కోరుచున్న మీ సంవత్సరము నాయన ఎన్నో తుఫాన్లు మాకు వచ్చినప్పటికీ నాయన ఆ తుఫాను బారిన మా పంటలు మేము పాడవకుండానట్లు ప్రభా నా నా వాతావరణాన్ని అనుకూలపరిచావు, నెమ్మదినిచ్చావు నా తండ్రి నాయన. పంట పొలాలు నా తండ్రి నాయన కాపాడిన దేవుడు ప్రభా నా తండ్రి నీ ధనాగారంలో నా ఐశ్వర్యం చొప్పున ప్రతి బిడ్డను దీవించినందుకు నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కొన్ని ప్రాంతాలు అయితే నా తండ్రి వరదల చేత నా తండ్రి నాయన చుట్టుముట్టినప్పటికీ నాయన బిడ్డలందరినీ సురక్షితంగా ఉంచి ఉన్న దేవుడు ప్రభా నా తండ్రి. ఎన్నో ఉపద్రవములు ఈ సంవత్సరం చూసి ఉన్నాము నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల గురించి, స్త్రీల మీద బిడ్డల మీద జరుగుతున్న దాడుల గురించి నాయన, నీ మందిరాల్లో ప్రార్థనకు ఆటంకకరంగా జరుగుతున్న వారి కొరకు నాయన ఎన్నో మేము చూసి ఉన్నాం ప్రభా. ఇవన్నీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ బిడ్డలకు ఏ ఆటంకములు, ఏ దాడులు, ఎలాంటి ఉపద్రవములు లేకుండానట్లు సహాయము దయచేయండి ప్రభా. నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని కోరుచున్నాము నా తండ్రి నాయన. నీ నామను ప్రభా నా తండ్రి నాయన కుటుంబంగా కూడి క్రియన జీవించి ఆరాధించే కృపను అనుగ్రహించండి నాయన. అదే రీతిగా గృహాలు లేని వారికి గృహాలు ఇచ్చావయ్యా నా తండ్రి. ఇక గృహాలు మేము కట్టలేమనుకున్న పరిస్థితుల్లో నుంచి వారి గృహాన్ని శ్రేణ ఆయన మంచి గృహాన్ని కట్టుకొనడానికి సహాయం చేసిన దేవుడు ప్రభా. ఉద్యోగాలు మాకు లేమో పరిస్థితి ఏమిటనుకున్న వారి పక్షాన కార్యం చేసి ఉద్యోగాలు ఇచ్చిన దేవుడు. ఇంకెవరైతే పొందుకోలేదో వారు నూతన సంవత్సరంలో నూతన క్రియలు వారి ఎడల చూడనగున వారి విశ్వాసాన్ని బలపరుచుకొని ప్రార్థన చేయగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. యెహోషువ గారైతే నాయన నేను నా ఇంటి వారందరూ యెహోవాని సేవిస్తామని చెప్పి ప్రభా నాయన మాట్లాడి ఉన్నారయ్యా. ఎన్నో నా తండ్రి నాయన సమస్యలను నా తండ్రి నాయన నా తండ్రి నాయన సైన్యమును దాటి వచ్చిండి ప్రభా. నా తండ్రి నాయన ప్రభా నేను నా ఇంటి వారందరూ యెహోవాని సేవిస్తానన్నట్లు ప్రభా మేము ఎన్ని సమస్యలు మా ముందు వచ్చినను, యెరికో లాంటి సమస్యలు, యొర్దాను లాంటి సమస్యలు ప్రభా నా తండ్రి నాయన యుద్ధములు నాయన సైన్యములు నాయన జయించి ప్రభా నా తండ్రి నాయన నిన్ను స్తుతించారయ్యా. నా తండ్రి యెహోషువ తరము వంటి తరము మా జీవితాల్లో కూడా అనుగ్రహించండి. ప్రతి బిడ్డలు కుటుంబాలతో ఆరాధించుకునే కృపను అనుగ్రహించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని బలలో పాలుభాగస్తులు వచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకొని నూతన సంవత్సరంలో మొట్టమొదటిసారిగా నా తండ్రి నీ బలలో పాలుభాగస్తులైనప్పుడు మా హృదయములను శుద్ధీకరించండి ప్రభా. నా తండ్రి నూతన సంవత్సరంలో నూతనంగా నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా నీ యొక్క రక్తమును నా తండ్రి నీ శరీరమును నా తండ్రి సాదృశ్యంగా రొట్టెని ద్రాక్షారసమును తీసుకొనిచున్న ప్రతి బిడ్డలను ప్రభా వారి నాయన ఎవరు అయోగ్యముగా తీసుకొనకుండానట్లు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. వారిలో ఉన్న ప్రతి అనాలోచితమైన మనసును తీసివేసి ప్రభా నా తండ్రి వారి బలాభివృద్ధిని పొందుకున్నటకు సహాయం దయచేయండి, ఆరోగ్యాన్ని పొందుకున్నటకు సహాయం దయచేయండి నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఆరాధనలన్నీ జయకరంగా జరిగిస్తున్న దేవుడు నీవే అన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. దూర ప్రాంతాల నుంచి అనేక మంది మందిరానికి నాయన ఆరాధనలకు వచ్చున్నారయ్యా. ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. తిరిగి వెళ్ళే ప్రయాణాల్లో భద్రపరచండి. ఏ కీడు తొందర గడిబిడులు లేకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ప్రతి విషయంలో మా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. మా అంతరంగ పాపములను విడిచిపెట్టి కపటమైన మాటలను విడిచిపెట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ఒప్పుగోలు మనసు మాకు నేర్పించండి నాయన. మా మనసును శుద్ధి చేసుకునే హృదయంను మాకు నేర్చించండి. వాత వేయబడిన మనస్సాక్షిని మా హృదయంలో నుంచి తీసివేయమని కోరుచున్నాం నాయన. నా తండ్రి ప్రార్థన చేయకపోవడం కూడా పాపమే అన్నావు ప్రభు. ఏ బిడ్డలైతే ప్రార్థన చేయలేకపోతున్నారు, అపవాది వారిని పాపంలోనికి తీసుకువెళ్ళబడుచున్నదో ప్రభా, అలాంటి పాప స్థితి నుంచి కూడా ప్రతి బిడ్డలు విడిపించబడుటకు సహాయం దయచండి. ఈ సంవత్సరము నాయన నాయన మొదట్లో నా తండ్రి నిబంధన చేసుకుని ఉండొచ్చేమో, నేను ప్రార్థన చేస్తానని, బైబిల్ చదువుతానని, నీ మందిరం ఊడుస్తానని, నాయన మందిరంలో పరిచర్యలు చేస్తానని ప్రభా రకరకాల నిబంధనలు తీసుకోవచ్చేమో, కానీ అపవాది వాటి నుంచి నాయన దూరపరుస్తుంది నా తండ్రి. అలా నిబంధన చేసుకుని తప్పిపోయే బిడ్డలుగా లేకుండానట్లు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రభా నా తండ్రి వైభవముగా నా తండ్రి నాయన నా తండ్రి ఉండు కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీ నిబంధన చేసుకున్నప్పుడు ఆ నిబంధనకు మేరకుండునట్లు నాయన ఎలాంటి అడ్డులు, ఆటంకాలు, బలహీనతలు నాయన కుటుంబంలో సమస్యలు రాకుండానట్లు ప్రభా నిబంధన మేరకుండునట్లు సహాయం దయచేయండి. అపవాదికి మా యొక్క జీవితాలను అప్పగింపకుండానట్లు, పాపములు మేము పడిపోకుండానట్లు నాయన ఒప్పుగోలగలిగిన మనసు మాకు దయచేయండి నా తండ్రి. నీకు వందనాలయా. మా పరిస్థితులు కొన్నిసార్లు ప్రభా నాయన ఎందుకు ఈ బలహీనత వచ్చిందని, ఎందుకు ఈ సమస్యలు వస్తున్నాయని ప్రభా ఎంతోమంది చింతిస్తుంటారే కానీ ప్రభా కొంతమందికి నాయన మేము చేసిన పాపములు బట్టి రోగములు వస్తాయని, కొంతమందికి పరీక్షించటానికి రోగములు వస్తాయని నువ్వు మాట్లాడుచున్న దేవుడు నాయన మమ్మల్ని మేము పరీక్షించుకునే మా తండ్రి నూతన స్వభావం కలిగి జీవించే కృపను అనుగ్రహించండి నాయన. కాకి నా తండ్రి నాయన నా తండ్రి నాయన స్వభావం వంటి స్వభావం మాకు ఉండకూడదయ్యా నా తండ్రి నాయన. పావురము వలె నిష్కపటముగా ఉండే మనసును మాకు దయచేయమని కోరుచున్నాము నాయన. నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. రిస్పా నా తండ్రి తన బిడ్డల కొరకు ప్రార్థన చేసినట్లుగా మేము నాయన మా కుటుంబాల కొరకు, మా బిడ్డల కొరకు నా తండ్రి, మా యొక్క పరిస్థితుల కొరకు నా తండ్రి, మా భవిష్యత్తుల కొరకు నా తండ్రి నాయన ప్రతి ఒక్క పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేయుటకు మాకు నేర్పించండి రిస్పా నా తండ్రి నాయన. పగలు నా తండ్రి నాయన ప్రభా నాయన నాయన నా తండ్రి నాయన యొక్క పక్షులను తినకుండానట్లు వాలకుండానట్లు తన యొక్క నాయన కుమారులను ప్రభా నా తండ్రి నీ సన్నిధికి నడిపించాలని ప్రభా నాయన ఆ యొక్క కొండపై ఉండి ప్రభా నా తండ్రి ప్రార్థించిందయ్యా. రాత్రి అడవి మృగములు వచ్చి ముట్టకుండానట్లు కాపాడింది ప్రభా నాయన. కనికి నాయన కన్ను మీద నా తండ్రి కునుకు వేయకుండా ప్రభా నాయన తన బిడ్డలను సమాధిలో చేర్చబడటకు నా తండ్రి హతసాక్షులుగా అయిపోయారని నేను ప్రభా నా తండ్రి వారిని రాజ్యానిలో ఒకనాడు తిరిగి లేవాలనే ఉద్దేశంతో నాయన రిస్పా కన్నీరు విడిచి ప్రార్థన చేసిందయ్యా. మేము కూడా ప్రభా రిస్పా వలె ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. లోకములో మా బిడ్డలు విడవబడకుండానట్లు పరలోక రాజ్యములో ఉన్నతమైన స్థితిలో మా బిడ్డలు ఉండడానికి ప్రభా ప్రతి ఒక్క విషయంలో నీ సన్నిధిలో నా తండ్రి మేము ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. విరిగి నలిగిన హృదయాలు మాకు దయచేయండి నా తండ్రి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరములు ఏ ఉపద్రవములు ఉన్నాయో పాడి పంటలు నష్టము కలగకుండానట్లు, ఆస్తి నష్టము, ప్రాణ నష్టము కలగకుండానట్లు ప్రభా ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నాయన మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండండి నాయన. మీరే తోడుగొండు నడిపించి భద్రపరచమని కోరుచున్నాం ప్రభా. కృపా సమృద్ధి కలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీ పాదాల చెంతకు చేరి ఉన్నామయ్యా. నీ బిడ్డలం ప్రభా, నీ సొత్తుగాను మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నావు నా తండ్రి. నీ స్వరూపంలో మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచండి, బలాన్ని మా మీద ఉంచండి. అనేక మంది కొరకు ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు చేయగల కృపను రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మాకు ఇంకా అధికముగా మీరు మాకు సిద్ధపరచండి నాయన. మా ప్రార్థనకు తిరిగి జవాబిస్తున్నావు నా తండ్రి. జవాబిచ్చుచున్న వాటిని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావు. ప్రతి పరిస్థితిని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఈ రోజు నా తండ్రి మీరు మా తండ్రి ప్రార్థన అంగీకరించండి ప్రభా. నా తండ్రి మా ప్రార్థనలన్నింటిలో జవాబిస్తారని నమ్ముచున్నావు నాయన.
ప్రార్థనలు ఏకీభవించిన కుటుంబాలన్నింటినీ దీవించండి, ఆశీర్వదించండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మేలుకరమైన జీవితము వారికి అనుగ్రహించండి. మా కుటుంబాల పక్షాన కార్యములు జరిగించగలిగిన దేవుడవు నీవై ఉన్నావని నమ్ముచు ప్రభా, నీ పాదాల చెంత మేము ప్రార్థన చేసి ఉండగా నీవే కృపాగల దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరచమని, సంరక్షించమని యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమెన్. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ.